మరి అజయ్, ఈ రెండు మాటలు నీవు బాగా విన్నట్లయితే ఏమి నమ్మి బాప్తిసం పొందిన వాడు రక్షింపబడు, నమ్మని వారికి శిక్ష విధించబడు. యేసుక్రీస్తు ప్రభు అని నీ నోటితో నీవు ఒప్పుకొని నీవు యేసుక్రీస్తు ప్రభు అని బాప్తిసం పొంది రక్షణ పొంది నీవు రక్షణ మార్గంలో ఉంటావు. ఎన్నాళ్ళు జీవించినా ఒకరోజు మరణించాల్సి. చూడు, నిన్న రాజు బాగున్నాడు చూడు, మరి యాక్సిడెంట్ అయిపోయి కాలికి కనీసం అంటే పంతొమ్మిది ఇరవై కుట్లు పడినాయి, ఆ రక్తం.
దేవుని మహాకృప ఉంది కాబట్టి మంచిగా ఉన్నాడు.
ఆయన మరణం నుండి జీవంలో నడిచాడు. మరి మనకు ఏం జరుగుతుందో తెలియదు. అందుకే యేసుక్రీస్తు ప్రభు మన కొరకే ఆయన ప్రాణం పెట్టాడు. యేసుక్రీస్తు ప్రభు మన కొరకు శిలువలో రక్తం కార్చాడు. ఏమి మనము చనిపోయినా ఆయన తిరిగి లేపుతాడు. రెండవ రాకడలో యేసుక్రీస్తు ప్రభు వస్తున్నాడు. మనమందరం ఆయనతో పాటు యుగ యుగాలు ఉండే రాజ్యంలో ఉంటాం. అందుకే ఈ శ్లోకానికి సాదృశ్యం ఏదంటే, దేవుడే మానవుడుగా జన్మించాలి, దేవుడే ఈ లోకాన్ని ఏమి మనుషులను రక్షించాలి.
రక్షించాలి.
అందుకనే యేసనగా ఎవరు చెప్పు? యేసనగా ఎవరు?
పాపుల రక్షకుడు
రక్షకుడు. ఏమి క్రీస్తునగా అభిషిక్తుడు. అందుకే పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను.
క్రీస్తు యేసు లోకంలో
ఏమి ఈ వాక్యము నమ్మదగినది, పూర్ణాంగీకారమై యోగ్యమై ఉన్నది.
ఈ వాక్యము నమ్మదగినది, పూర్ణ అంగీకారం నాకు యోగ్యమై ఉన్నది.
అంటే నీవు నమ్మితే, నీకు పూర్ణాంగీకారంతో నీవు నమ్మితే నీకు రక్షణ వస్తుంది.
యోగ్యము కాదు.
నీవు పాపస్థితిలో తొలగిపోతావు, శాపస్థితిలో తొలగిపోతావు, నీవు ఆశీర్వదించబడతావు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎంత గొప్ప మాట అజయ్. ఈ ఉదయకాలం ఈ మంచి మాట విని నీ హృదయం మార్చుకొని ప్రభువును డిగ్రీ వరకు చదివావు, ఆపై కూడా దేవుడు ఇంకా నడిపిస్తాడు నీకు, బాగా నడిపిస్తాడు. నీ తల్లిదండ్రులు మీరు మంచిగా ఒక మంచి మార్గంలో వెళ్తారు. ప్రభు నమ్ముకో, నిత్య జీవాన్ని పొందు. యేసు ప్రభు లోకానికి రక్షకుడు. Okay, thank you, God bless you. దేవుడు నిన్ను దీవించును గాక. ఈ ఉదయకాలం చూడు, ఎక్కడ ఉన్న బెర్నాడు నేను ఇక్కడ కలిచామంటే కారణం ఆయన ఎప్పుడో ఊరికి పోవాలా రమ్మంటే ఇద్దరి మనుషులకు కలిచాడు ఈరోజు. ఏమి అక్కడ రాజుకు, ఇక్కడ నీకు, అజయ్కు కలిసి ఈ సత్య సువార్త ఈ మంచి మాట చేత ఆదరించబడాలని ఏమి నమ్మి బాప్తిసం పొందు, బాప్తిసం తీసుకో, రక్షణ తీసుకో. Okay, right, thank you, God bless. ఒకటి ఇది చదువుకోండి.
చదువుకోండి.
ఏమి చదువు దాంట్లో ఉండే అర్థం. Okay, right.